రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులు గత 6 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం నుంచి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని అనేక సార్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి, అట్లాగే ఈ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు తప్ప మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారానికి నోచుకునే స్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల అన్ని కార్మికులకి జీతాలు పెరిగినప్పుడు కూడా మరి మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులకి గత 7-8 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా జీతాలు పెంచని వైనం మనం చూస్తూ ఉన్నాం. మరి మరో పక్క నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. అన్ని రకాల వస్తువులు పెరిగినాయి. దానికి అనుగుణంగా వీళ్ళ జీతాలు కూడా పెంచాలి. మరి గతంలోనే ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచుతూ 36 జీవో ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంజనీరింగ్ కార్మికులకి ఆ జీవో ప్రకారం ఏదైతే 36 ఉందో దాని ప్రకారం వేతనాలు ఇవ్వమని అడుగుతూ ఉన్నాం. దాంతోపాటు వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అట్లాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏ ఒక్క పథకం కూడా మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకి అందట్లేదు. మరి ముఖ్యమంత్రి గారు గతంలోనే సర్క్యులర్ రోడ్ ఇచ్చి దాని ప్రకారం మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. అవి కూడా అమలు కాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. అందుకోసం అనివార్యంగా ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఇప్పటికే అనేక సార్లు అధికారుల దృష్టి, మంత్రుల దృష్టి తీసుకెళ్లి ఇక అనివార్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మెకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని ఏదైతే ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో వాటిని పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు లక్ష్మీరంగారావు. మేము నూజివీడు పురపాలక సంఘ ఇంజనీరింగ్ విభాగంలో ఫిట్టర్గా పనిచేస్తున్నాము. మా యొక్క జీతాలు 7 సంవత్సరాల నుంచి పెరగక నానా ఇబ్బందులు పడుతున్నాము. మా జీతాలు వచ్చేసేపటికి 15,000, 18,500 ఇస్తున్నారు. ఐపీఎఫ్ కటింగ్ పోగా 15,000 ఇచ్చే వాళ్ళకి 13,087 రూపాయలు, అలాగే 18,500 ఇచ్చే వాళ్ళకి 16,411 రూపాయలు జీతం ఇస్తున్నారు. కానీ మా యొక్క ఇంజనీరింగ్ విభాగంలో స్కిల్డ్, సెమీ స్కిల్డ్ రెండు విభాగాలు ఉన్నాయి. వాళ్ళకి స్కిల్డ్కి వచ్చేపాటికి 24,500, సెమీ స్కిల్డ్ 21,000 జీతం ఇవ్వాలని, మరియు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. తర్వాత మా యొక్క బీమా సౌకర్యం, ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినప్పుడు బీమా సౌకర్యం కూడా కల్పించాలని, 10 సంవత్సరాలు దాటిన వాళ్ళకి రెగ్యులర్ చేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మా ఇందు దయ ఉంచి ఈ యొక్క డిమాండ్స్ను జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు చెల్లించాలని కోరుతున్నాము.
నా పేరు గంటా రామారావు. నేను నూజివీడు మున్సిపాలిటీలో గత 23 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నేను ఎప్పటి నుంచో చిన్నప్పుడు నా యొక్క జీర్ణకాడ నుంచి జీతాలు ప్రతి నెల మాకు వచ్చేవి కాదు. అయినా నా పిల్లల్ని పోషించుకుంటూ జాగ్రత్తగా నేను పనిచేస్తూ ఉంటున్నాను. కానీ అరాకొరా జీతాలతో మేము బ్రతుకుతున్నాము. మాకు జీతాలు పెంచాలని ఈ సమ్మె కొనసాగిస్తున్నాము. ఎన్నో ఏళ్లుగా మేము చేస్తున్నాము. ఆ జీతాలు మా కోరికలు పెంచాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. మా ఇబ్బందులు ఒక్కసారి గమనించి మా జీతాలు పెంచాలి, మా ఆర్థికమైన ఇబ్బందుల్లో నుంచి మమ్మల్ని బయటికి తీసుకురావాలని సీఎం గారిని విజ్ఞప్తితో వేడుకొనుచున్నాము. మీకు దండాలు పెట్టి మేము కోరుతున్నాం. మా యొక్క కోరికల్ని మీరు తీర్చాలని మిమ్మల్ని వినయముతో వేడుకొనుచున్నాం. ఒక్కసారి మా యందు దయ చూపించండి, మా యొక్క కనికరం, మా పట్ల కనికరం చూపించండి. మీరు సహాయం చేస్తారని మేము వేడుకొనుచున్నాము. మీరే మాకు తోడుగా ఉంటారని, మీ ప్రభుత్వం మాకు తోడుగా ఉంటుందని మేము అడుగుతున్నాం. ఒకసారి మా యొక్క కోరికల్ని, మా యొక్క ఇబ్బందుల్ని, మా కుటుంబాలని ఒకసారి గమనించాలని మిమ్మల్ని వేడుకొంటున్నాం. ఒకసారి మాకు సహాయం చేయండి. మా యొక్క ఇబ్బందులు కూడా గమనించండి. ఎన్నో ఏళ్ళుగా ఇబ్బందులు పడుతున్నాము. ఎన్నో ఏళ్ళుగా ఒకసారి మా యొక్క కోరికలను తీర్చడం అని మేము ఎప్పుడు అడగలేదు. ఈ రోజు రోడ్డు ఎక్కామంటే మా యొక్క జీతాలు మా కుటుంబాలకి ఇబ్బంది కలిగి మా యొక్క జీతాలు, మీరు ఇచ్చే జీతాలు మాకు చాలక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఒకసారి దయించి మా యొక్క కోరికలను తీర్చాలని సీఎం గారిని, కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మాకు ఏం అవసరాలు ఏం అవసరం లేదు. మా జీతాలు, మా యొక్క కోరికలు, మా యొక్క ఇబ్బందులు ఒకసారి గమనించి జీవో నెంబరు 36 ప్రకారం మా జీతాలు అమలు చేయాలని మేము కోరుతున్నాం.
బాబురావు అండి. మున్సిపాలిటీ నీళ్ళ ట్యాంకరు ఇప్పుడు 25-30 సంవత్సరాల నుంచి తోలుతున్నా. ఎన్నాళ్ళు తోలినా ఆ 12,000 15,000 వస్తున్నాయి. ఎటు సాలతలేదు జీతాలు. జీతాలు పెంచాలని సమ్మె చేస్తున్నా.
ఓకే.
వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. అమలు చేయాలి ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలను, అమలు చేయాలి ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలను. వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
మాట్లాడు మాట్లాడండి, మాట్లాడు అన్న.
నూజివీడు మున్సిపాలిటీ నుంచి యూనియన్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నానండి. మాకు గత 6 ఏళ్ల సంవత్సరం నుంచి మా జీతాలు పెంచట్లేదు. నూజివీడు మన ఇంజనీర్ సెక్షన్ యూనియన్ మేమండి. శానిటేషన్ 6,000 పెంచారు, మాకు ఏం పెంచలేదు. దాని గురించి మేము అడుగుతున్నాము. మాకు సంక్షేమ పథకాలు వర్తించాలండి. 36 జీవో ప్రకారం మాకు 26,000 రూపాయలు మాకు ఇవ్వాలి సార్. అదే మా కోరికలండి. మమ్మల్ని అందరినీ సంక్షేమ పథకాలు వర్తించాలి చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కోరుకుంటున్నాం.
సార్
నూజివీడు మున్సిపాలిటీలో ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. కానీ మాకు వేతనాలు 7 సంవత్సరాలుగా పెంచట్లేదు. మాకు ఇంట్లో జరిగిపోలేదు. స్కూల్ ఫీజులు కానీ, ఇంట్లో ఆర్థిక బాధలు కానీ ఏవో ఈ జీతాలు మాకు సరిపోవట్లేదు. జీతాలు పెంచాలని ఈ ధర్నా చేస్తున్నాం.
అంతేనా? ఏమన్నా ఉందా?
అంతే ఇక.
సంక్షేమ పథకాలు కూడా మాకు అందట్లేదు. అవి కూడా అందేలాగా చూడాలని మేము ఈ ధర్నాలు చేస్తాం.
నాకు మాత్రం ఏమో.